సీట్ల లెక్క తేలిన పవన్ పోటీ చేసే స్థానంపై మాత్రం సందిగ్ధత వీడలేదు. పవన్ పోటీ పిఠాపురం ఎమ్మెల్యేగానా లేక కాకినాడ ఎంపీగానా? ఎంపీగా వెళితే రాష్ట్ర రాజకీయాలకు దూరమయ్యే ఛాన్స్ ఉంది. పిఠాపురం ఎమ్మెల్యేగానే పవన్ పోటీ చేస్తారు అనే ప్రచారం నడుస్తోంది. మరోవైపు రాజమండ్రి ఎంపీ అభ్యర్థి విషయంలో ఉత్కంఠ కొనసాగుతోంది. రాజమండ్రి సీటు బీజేపీకి వెళ్లడంతో టికెట్ కోసం పోటీ పడుతున్నారు సీనియర్ నేతలు. పవన్ ఎక్కడ నుంచి పోటీ చేస్తారనే దానిపై జనసేన నేతల్లో కూడా అయోమయం నెలకొంది. పోటీ చేసే స్థానంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదా, లేకపోతే బయటకి చెప్పకపోయినప్పటికీ పవన్ క్లారిటీతోనే ఉన్నారా అనేది మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. అయితే పిఠాపురం నుంచే పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వైసీపీ సైతం ఇదే అంచనా వేస్తోంది. పిఠాపురంలో తమకు పవన్ కళ్యాణే అభ్యర్థి, ప్రత్యర్థి అనే ఆలోచనతోనే వ్యూహాలు రచిస్తున్నట్లుగా తెలుస్తోంది. మా ప్రతినిధి సత్య లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. సత్య, పవన్ కళ్యాణ్ పోటీ ఎమ్మెల్యేగానా లేదా ఎంపీగానా? ఎమ్మెల్యేగా అయితే ఎక్కడి నుంచి, ఎంపీగా అయితే ఎక్కడి నుంచి? ఇన్సైడ్ జనసేన ఇన్సైడ్ టాక్ ఎలా ఉంది? జనసేన లీడర్స్ ఏం మాట్లాడుకుంటున్నారు?
అంటే పవన్ కళ్యాణ్ మాత్రం ప్రతి సమావేశంలోనూ వారాహి యాత్రలో కూడా గోదావరి జిల్లాలని అంటిపెట్టుకుని ఉంటానని చెప్పినటువంటి మాటల ప్రకారం చూస్తే ఖచ్చితంగా జనసేన పిఠాపురం నుంచి పోటీ చేస్తుంది అనేది మాత్రం జనసేనకు సంబంధించినటువంటి సీనియర్ నేతలు అయితే చెప్తున్నారు. ఇప్పటికే అన్ని సిద్ధం చేసుకున్నారు. ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి పొత్తులో భాగంగా అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ ఉన్నారు. అయితే ఈ 2-3 రోజుల్లో కూడా అక్కడ నిరసనలు కూడా వ్యక్తమయ్యాయి. ఒకవేళ వర్మకు సీటు ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయమనేది అటు సైడ్ నుంచి చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచే పోటీ చేస్తారంటున్నారు. కాకపోతే బీజేపీ జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఒకవేళ బీజేపీ నిర్ణయం మేరకు ఆయన ఒకవేళ ఎంపీగా వెళ్తారన్న ఒక సమాచారం కూడా వస్తుంది. ఆయన కాకినాడ నుంచి ఒకవేళ పోటీ చేస్తే కనుక ఎంపీగా పోటీ చేయాలి. అయితే ఒకవేళ ఆయన ఎంపీగా పోటీ చేస్తే కనుక ఆయన పార్లమెంట్కే పరిమితం అవుతారు తప్ప రాష్ట్ర రాజకీయాలకు దూరమయ్యే అవకాశం ఉన్నదని మరికొంతమంది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. అయితే మొత్తానికి ఇటు కాకినాడ జిల్లాలో మాత్రమే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారన్న వార్త మాత్రం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశం అయితే ఏం చెప్పుకోవాలి. ఇక కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా సవాల్ విసిరారు పలు సందర్భాల్లో కాకినాడ నుంచి పోటీ చేయాలని. ఇక ఈ నెల 14వ తారీఖున ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీ తీర్థం పుచ్చుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా పద్మనాభాన్ని ఇక్కడ అక్కడి నుంచి రంగంలో దించబోతున్నారు. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తే కనుక, ఎందుకంటే ఇప్పటికే అక్కడ ఉదయ్ శ్రీనివాస్, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఇప్పటికే పిఠాపురం నుంచి జనసేన ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు పవన్ కళ్యాణ్ దించితే కనుక ముద్రగడ పద్మనాభం సంబంధించిన సామాజిక వర్గం ఓట్లన్నీ కూడా పవన్ కళ్యాణ్ చేజిక్కునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక బీజేపీకి సంబంధించి పొత్తులో భాగంగా రాజమండ్రి ఎంపీగా పురంధరేశ్వరి పోటీ చేసే సమాలోచనలో ఉండగా తెలుస్తుంది. ఇప్పటికే బీజేపీ నేతలు కూడా పురంధరేశ్వరి రంగంలో దించుతారన్నారు. కానీ స్థానికంగా ఉన్నటువంటి మాజీ మొత్తం రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు అయితే మాత్రం నేను ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశాలు ఉన్నాయనేది కూడా సోము వీర్రాజు వర్గీయులు చెప్తున్నారు. ఇక పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి పొత్తులో భాగంగా సరిపెల్ల రాజేష్కి ప్రకటించినప్పటికీ కూడా అది సందిగ్ధంలో ఉండిపోయింది కాబట్టి పి గన్నవరం నియోజకవర్గం నుంచి బీజేపీ రాజోలు మాజీ ఎమ్మెల్యే అయ్యాజీ వ్యామకు టికెట్ కేటాయించేటువంటి అవకాశం కూడా ఉంది. అయ్యాజీ వ్యామ ఇప్పటి నుంచో టికెట్ ఆశిస్తున్నారు, కానీ ఆయన బీజేపీలోనే ఉండిపోయారు, పార్టీలు మారకుండా. కానీ అతనికి పి గన్నవరం గోదావరి జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నుంచి ఒకవేళ బీజేపీ అలయన్స్ లో భాగంగా గోదావరి జిల్లాలో ఒక టికెట్ ఇస్తే కనుక ఖచ్చితంగా పి గన్నవరం నుంచి అయ్యాజీ వ్యామకి ఇచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక గోదావరి జిల్లాలో కేవలం ఎక్కువగా టీడీపీ జనసేన టికెట్లు ఎక్కువగా ఉంటాయనేది ఇటు టీడీపీ జనసేన నేతలు చెప్తున్నారు. ఇక బీజేపీకి సంబంధించి సీనియర్ నేతలు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా రాజమండ్రి అర్బన్ సీటు మీద కూడా బీజేపీ కన్నేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే టీడీపీ నుంచి ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన భర్త ఆదిరెడ్డి శ్రీనివాస్కి ఇప్పటికే టీడీపీ అధిష్టానం టికెట్ కేటాయించిన నేపథ్యంలో ఇక అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా బీజేపీకి ఇచ్చేటువంటి అవకాశం లేదని చెప్తారు. చూడాలి మరి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా పిఠాపురం నుంచే పోటీ చేస్తారా, అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు? ఎంపీగా అనేది సెకండ్ ఛాన్స్గా కనిపిస్తుంది. మొదటి స్థానం పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగానే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారన్న సంకేతాలు ఎక్కువగా బలంగా వినిపిస్తున్నాయి.